చేస్తావు? ఈయన వాక్యం విని ప్రభావితుడు అవడు, కానీ ఇతడు ఎవరికన్నా చెప్పి ప్రభావితులను చేయాలి ప్రజలు అంటే దొరికిద్ది? అది అయ్యే పనేనా? నీలో పవర్ సప్లై సరిగ్గా సరిగ్గా ఉంటే ఇంకొంతమందికి పవర్ సప్లై ఇవ్వచ్చు. నీ ఇంట్లోనే కరెంట్ లేకపోతే ఇతరులకు నువ్వు ఎలా సప్లై చేస్తావు? అర్థమైందమ్మా? నీలోనే ఆ పవర్ సప్లై సరిగా లేకపోతే ఇతరులకు ఎలా ఇస్తావు? ఇప్పుడు ఇన్వర్టర్ ఉంది, బ్యాటరీ కరెంట్ అంతా తీసుకుని దాచుకుంటుంది, కరెంటు పోయినప్పుడు రిలీజ్ చేస్తుంది. ఎంత పవర్ ఉంటుంది అది? ఇన్ని గంటలు మాత్రమే రావడానికి ఒక టైం ఉంటుంది. తర్వాత బ్యాటరీ ఏమైపోద్ది? లో అయిపోద్ది. నువ్వు ఎంతగా పవర్ సప్లై అంటే దేవుని యొక్క వాక్యాన్ని కలిగి ఉంటావో ఇతరులకు కూడా ఏం చేయగలవు? పంచగలవు దాన్ని. ఇప్పుడు కరెంట్ ఉంది, ఇదిగో ఇన్ని ఫ్యాన్లు తిరుగుతున్నాయి, లైట్లు ఉన్నాయి, యాంప్లిఫైర్లు, మిక్సర్లు ఇవన్నీ ఉన్నాయి, ఇంకా వేసుకోవచ్చు లోడు, ఇంత లోడ్ అని ఉంటుంది. దాన్ని అంతటిని సప్లై చేయడానికి దానికి శక్తి ఉంది. మరి కొంతమంది ప్రజల్ని ప్రభావితం చేయాలంటే, వెలిగించాలంటే, బాగు చేయాలంటే, ఆదరించాలంటే, సంతోషపరచాలంటే మన దగ్గర సరైన సప్లై ఉండాలిగా. అది ఉంటేనే ఇతరులకు మనం ఏదైనా సప్లై చేయగలుగుతాం. నీలోనే కరెంట్ సప్లై సరిగ్గా లేకపోతే, దేవుని యొక్క వాక్యం సరిగ్గా లేకపోతే నువ్వు ఇతరులకి ఏం సప్లై చేస్తావు? కాబట్టి వాక్యం చాలా శక్తివంతమైనది. ఆ శక్తి కలిగిన వాక్యం ఒక శక్తిమంతులైన ప్రజలను తయారు చేసింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళు బలహీనులే, కానీ దేవుని యొక్క వాక్యం, దేవుడిచ్చిన దైవ దర్శనాల ద్వారా వాళ్ళు ఏమయ్యారయ్యా అంటే బలవంతులయ్యారు. ఏరలేదా? ఆ దర్శనం ఎప్పుడైతే సౌలుని కనబడిందో ఆ రోజు నుంచి అతని జీవితం ఒక మార్పు మొదలైంది. ఇలాంటి దైవ దర్శనాలు మన జీవితంలో ఉన్నాయా? సరే, అవి తీసి పక్కన పెట్టండి. దేవుడు తన వాక్యం ద్వారా సంఘంలో లేకపోతే వేరే ఒక దైవజనుడు ద్వారా మాట్లాడుతూ ఉన్నప్పుడు, దర్శిస్తూ ఉన్నప్పుడు అది నీకు విన్నా అర్థం కావట్లేదంటే నువ్వు ఎలాంటి వాడు అంటే వినుట మట్టుకు వింటావు కానీ గ్రహింపు రాదు. చూడండి, కొంతమంది మెంటల్ వాళ్ళు ఉంటారు కదా, మానసిక రోగులు. చెప్పింది వింటారు కానీ ఆడికి ఎక్కడికి ఎక్కదో, చెవికి ఎక్కింది కానీ బుర్రకి ఎక్కదు. మనం అలాంటి వాళ్ళమా? మానసిక స్థితి సరిలేని వాళ్ళమా మనం? అన్నీ బాగానే ఉన్నాయిగా, అన్నీ బాగానే ఉన్నాయిగా. కానీ దేవుడు దర్శించినప్పుడు దాన్ని మనం అర్థం చేసుకోకపోతే మనకంటే దౌర్భాగ్యులు ఇంకెవడు ఉండడు.